ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈరోజు నేను మీ మధ్యకి ఇజ్రాయేల్ సంఘాన్ని సొలొమోను భక్తుడు గారు దేంతో కంపేర్ చేశారు అన్నది నేను వివరిస్తూ చెప్తాను. గత వీడియోలో ఏడవ పరమగీతం గురించి మాట్లాడాను. కాకపోతే ఇంకా దానికి కంటిన్యూస్గా ఇంకొక ఒక్క విషయం చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. అయితే ప్రియులారా, ఆ సొలొమోను మహారాజు గారు ఇజ్రాయేల్ సంఘాన్ని దేంతో కంపేర్ చేశారు అన్నది కానీ మనం చూసినట్లయితే ఒకటవ పరమగీతము తొమ్మిదో వచనం కానీ చూసుకున్నట్లయితే, నా ప్రియురాల ఫరో యొక్క రథ అశ్వములతో నిన్ను పోల్చెదను అని అంటున్నాడు. నా ప్రియురాల అనగా ఓ ఇజ్రాయేల్ సంఘమా, నేను నిన్ను ఫరో ఫరో యొక్క అశ్వరథ రథములకున్న అశ్వములతో పోల్చెదను అని ఇక్కడ సొలొమోను భక్తుడు గారు ఇజ్రాయేల్ సంఘంతో మాట్లాడుతున్నారు. ఎందుకు ఫరో యొక్క రథములకున్న అశ్వాలతో పోలుస్తున్నాడంటే ప్రియులారా, ఇక్కడ ఒక విషయం నీకు మీకు క్లారిటీ ఇచ్చేసి తర్వాత ఇక్కడికి ఆ ఫరో యొక్క రథములతో రథముల యొక్క అశ్వములతో ఎందుకు పోలుస్తున్నాడు అన్నది తెలుస్తాం. ఆ రోజుల్లో ఇజ్రాయేల్ దేశంలో అనగా ఆ ఇజ్రాయేల్ దేశము చుట్టూ ఉన్న అనగా పన్నెండు గోత్రాల చుట్టూ ఉన్న ప్రదేశాల్లో లెబనాన్ అనే ఒక దేశం ఉంటుంది. ఈ లెబనాన్కి దేనికి ప్రసిద్ధి అంటే దేవదారు మాను వృక్షాలకి ప్రసిద్ధి. సో అక్కడ ఆ దేవదారు మానుతో కట్టుకున్న ఇల్లులన్నీ కూడా చాలా రమ్యంగా ఉంటాయి. దేవదారు మాను వృక్షాలకి ఒక చెక్క ఎంత చాలా గట్టిగా ఉంటుంది. కాబట్టి దేవదారు మాను వృక్షాలతో ఏం చేశారంటే వ్యాపారం చేసేవాళ్ళు ఆ రోజుల్లో. అటు సిరియాలో వాళ్ళు కానీ ఇరాక్ వాళ్ళు కానీ, అంటే సిరియా అంటే తర్వాత ఈజిప్టు ఐగుప్తు వారు కానీ ఎవరైనా చేశారో దేవదారు మాను వృక్షాలను కొనుక్కున్నప్పుడు అప్పుడు లెబనాన్ అనేది లెబనాన్ అనేది ఏంటంటే వాణిజ్య కేంద్రంగా ఉండేది. వాణిజ్య కేంద్రంగా ఉండేది. దేనికి వాణిజ్య కేంద్రంగా ఉండేదంటే దేవదారు మాను వృక్షాలని అమ్ముకోవటానికి, వ్యాపారం చేసుకోవటానికి, బిజినెస్ చేయటానికి ఏం చేస్తుందంటే ఒక వాణిజ్య కేంద్రంగా లెబనాన్ అనేది ఉండేది. తర్వాత ఇప్పుడు ఎందుకు ఈ విషయాన్ని మీకు ఎందుకు తెలియజేస్తున్నా అంటే, ఫరో ఇక్కడ సొలొమోను భక్తుడు ఏం చేస్తున్నా అంటే దేవుని ప్రజల్ని ఇజ్రాయ్ దేవుని ఇజ్రాయెల్ సంఘాన్ని దేంతో పోలుస్తున్నా అంటే ఫరో రథాలకున్న అశ్వములతో పోలుస్తున్నాడు, పోలుస్తున్నాను, పోల్చేదను అని ఇక్కడ చెప్తున్నాడు. ఎందుకు పోలుస్తున్నాడు ఎందుకు పోలుస్తున్నాడు అనేది కానీ మనం కానీ చూసుకున్నట్లయితే ఫరో రథాలకు ఉన్న గుర్రాలు అశ్వాలు ఎలాంటి అంటే చాలా చూడచక్కగా ఉంటాయి, బలిష్టంగా ఉంటాయి. తర్వాత వాటికి అలంకరణ అనేది ఎక్కువగా ఉంటుంది. అలంకరణ అనేది చాలా చక్కగా చేస్తారు. తర్వాత వాటిని వెల్ ట్రైన్డ్ గుర్రాలు అంటారు. అందువల్ల వివిధ దేశాల్లో నివసిస్తున్న ప్రజా రాజులు కానీ ఏం చేస్తారంటే ఐగుప్తు దేశానికి వచ్చి ఐగుప్తు రాజు దగ్గర ఉన్న గుర్రాలను కొనుక్కోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అదే అనమాట. ఇక్కడ సొలొమోను భక్తుడు ఏం చేస్తున్నాడంటే ఇజ్రాయెల్ సంఘాన్ని ప్రతి విషయంలో ప్రతి విషయంలో ఏం చేస్తారంటే ఉత్తమమైన దానితో కంపేర్ చేస్తున్నాడు, ఉత్తమమైన దానితో కంపేర్ చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ కూడా అత్యుత్తమమైన విషయంతో పోల్చాడు. ఫరో యొక్క రథములకున్న అశ్వము అనగా ఇక్కడ అశ్వాలు ఎందుకు ప్రసిద్ధి అంటే ఒకటి ట్రైన్డ్ అయి ఉండాలి, ట్రైన్డ్ అయి ఉంటాయి. రెండు, వాటి అలంకరణ చాలా బహుగా చాలా అందంగా ఉంటుంది. తర్వాత అవి చాలా బలిష్టంగా ఉంటాయి, చూడచక్కగా ఉంటాయి. కాబట్టి ఈ క్వాలిటీస్ అన్నీ దానికి ఉండటం వల్ల ఇజ్రాయెల్ సంఘానికి తీసుకొచ్చి ఈ ఫరో యొక్క రథాలకున్న అశ్వములతో పోలుస్తున్నాడు. అంటే నువ్వు అంత గొప్పదానివి. ఎందుకు ఆ రోజుల్లో వ్యాపారం అనమాట. ఐగుప్తు దేశంలో ఏం జరుగుతుందో ఒక గొప్ప వ్యాపారం జరిగేది, గుర్రాలని అమ్మబడటం. అది దేనికి ప్రసిద్ధి అంటే ఐగుప్తు రాజుకు దేని దేనికి ప్రసిద్ధి అంటే గుర్రాలని అమ్మటానికి ప్రసిద్ధి అనమాట. ఫరో యొక్క గుర్రాలు అంటే చాలా డబ్బులు పెట్టి కొనుక్కునేవాళ్ళు అనమాట. ఇదే విషయాన్ని మనకి బైబిల్లో సెలవిస్తున్నాడు. మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథం పదో అధ్యాయం కానీ చూసుకున్నట్లయితే మొదటి రాజుల గ్రంథము పదో అధ్యాయం కానీ చూసుకున్నట్లయితే పదో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో కానీ చూసుకున్నట్లయితే, సొలొమోనుకు ఉండు గుర్రములు ఐగుప్తులో నుండి తేబడెను. రాజు వర్తకులు ఒక్కొక్క గుంపునకు నియామకమైన ధరనిచ్చి గుంపులు గుంపులుగా కొని తెప్పించిరి. వారు ఐగుప్తులో నుండి కొని తెచ్చిన రథమొకటికి ఆరు వందల తులముల వెండియు గుర్రమొకటికి నూట యాభై తులముల వెండి ఇచ్చిరి. ఒక రథాన్ని ఐగుప్తు నుంచి తెచ్చే రథానికి ఆరు వందల తులముల వెండి అంట. తర్వాత గుర్రానికి ఒక్కొక్క దానికి నూట యాభై తులముల వెండి ఇచ్చిరి. హిత్తీల రాజులందరి కొరకు, ఆరాము రాజులందరి కొరకు ఆ ధరకే వాటిని తీసుకునిరి. ఇక్కడ ఫ సొలొమోను కింద హిత్తీల రాజులు, తర్వాత ఆరాము రాజులు ఉన్నారు. వీళ్ళెవరంటే సామంత రాజులు. ఈ సామంత రాజుల కోసం కూడా ఇక్కడ గుర్రాలు కొన్నాడు. అంటే చూడండి ఎంత ప్రాముఖ్యమైన విషయం అను. సో ఒక్కొక్క రథానికి ఆరు వందల తులములు అంటే ఎంత ప్రసిద్ధికి ఎక్కిన ఫరో రాజు యొక్క రథం అంటే ఆరు వందల తులాలు ఆ రోజుల్లో చాలా ఎక్కువ విలువ కలిగింది. తర్వాత ఒక్కొక్క గుర్రానికి నూట యాభై తులముల వెండి ఇచ్చి కొనుక్కున్నాడు అని ఇక్కడ సెలవిస్తుంది. ఇదే విషయాన్ని రెండవ దిన వృత్తాంతాలు ఒకటో అధ్యాయము పదహారు నుంచి పదిహేడు వచనాల్లో కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తాడు. అయితే ఇక్కడ చెప్పాల్సిన అంశం ఏంది, ఏం చెప్పాలనుకుంటున్నాడంటే అవి ఎంత ప్రశస్తమైనవో, అవి ఎంత విలువ కలిగినవో, నీవు కూడా దేవునికి అంత విలువ కలిగినవి. ఓ ఇజ్రాయెల్ సంగమా, ఓ ఇజ్రాయెల్ జనాంగమా, నీవు దేవునికి అంత ప్రశస్తమైనవి. కాబట్టి దేవుని యొక్క ఆ గొప్పతనాన్ని నువ్వు తెలుసుకో అని ఇక్కడ ఏం చేస్తున్నా అంటే సొలొమోను మహారాజు ఇజ్రాయెల్ సంఘాన్ని ఐగుప్తు రాజు యొక్క అనగా ఫరో యొక్క రథాలకున్న గుర్రాలతో కంపేర్ చేస్తున్నాడు. అయితే దేవుని లేఖనాలు ఏం చేస్తున్నాయంటే, దేవుని లేఖనాలు ఏమని చే తెలియజేస్తున్నాయంటే, ఒకసారి మనం యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం కానీ చూసుకున్నట్లయితే, యెహెజ్కేలు గ్రంథము పదహారో అధ్యాయం కానీ చూసుకున్నట్లయితే, యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం కానీ చూసుకున్నట్లయితే తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాలు, పద యెహెజ్కేలు గ్రంథము పదహారో అధ్యాయము తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాలు కానీ చూసుకున్నట్లయితే, అప్పుడు నేను నీళ్లతో నిన్ను కడిగి నీ మీద నీ మీదనున్న రక్తమంతయు తుడిచి నిన్ను నూనెతో అంటి, అనగా దేవుడు నీలో ఉన్న పాపాన్ని, రక్తాన్ని, నీలో ఉన్న రక్తాన్ని అంతటిని కడిగివేసి ఏం చేస్తా అంటే నూనెతో అంటిస్తు అంటిస్తున్నాను అని చెప్తున్నాడు. తర్వాత విచిత్రమైన కుట్టు పని కుట్టు పనితో చేసిన వస్త్రమును నీకు ధరింపజేసి తిని, నున్నైన ఎర్రనైన చర్మంతో చేయబడిన పాదరక్షములు నీకు తొడిగి తిని, నున్నపు అవి శననార బట్ట నీకు వేయించి తిని, నీకు పట్టుబట్ట ధరింపజేసి తిని, మరియు ఆభరణము చేత ఆభరణముల చేత నిన్ను అలంకరించి తిని, నీ చేతులకు కడియములకు నీ చేతులకు కడియములను పెట్టి నీ మెడకు గొలుసు తగిలించి తిని, నీ చెవులకును మక్కు ముక్కునకును పోగులను నీ తలకు కిరీటమును పెట్టి తిని, ఈలాగు బంగారముతోనూ వెండితోనూ నిన్ను అలంకరించి సన్నపు అవిసెనార పట్టును విచిత్రపు కుట్టు పని గల బట్టలను నీకు ధరింపజేసి తిని, గోధుమలను తేనెను నూనెయు నీకు ఆహారముగా ఇయ్యగా నీవి మిక్కిలి సౌందర్యవంతమైన రాణియగునంతగా అభివృద్ధి చెందితివి. నేను ఇవన్నీ చేశాను కాబట్టి నేను చేసిన మేలును బట్టి నువ్వు ఇంతగా అందంగా ఉన్నావు. సొలొమోను మహారాజు ఎందుకంటే అక్కడ ఆ ఐగుప్తు రాజు యొక్క ఆ రథముల యొక్క గుర్రాలతో పోల్చాడంటే దేవుడు ఇజ్రాయేల్ సంఘాన్ని అంత ఇదిగా చూశాడనమాట. ఏం చేశాడు? రక్తము ఉంటే రక్తాన్ని కడిగి నూనె రాశాడు. ముక్కులకి చెవులకి అన్నిటికీ ఏం చేశాడు? బంగారు ఆభరణాలు కట్టించాడు. విచిత్రమైన పని కలిగిన ఒక చెప్పులను ధరింపజేసి ఉన్నాడు, సన్నపు నార బట్టలను ధరింపజేసి ఉన్నాడు. తర్వాత గోధుమలు, నూనె ఇవన్నీ ఇచ్చినప్పుడు నువ్వేం చేసావంటే వాటిని తిని ఏం చేసావంటే మిక్కిలి సౌందర్యవంత సౌందర్యవతి అయ్యావని ఇక్కడ దే సెలవు దేవుడు సెలవిస్తున్నాడు యెహెజ్కేలు భక్తుడి ద్వారా. ప్రియులారా, ఎంత గొప్ప విషయం చూడండి. ఎందుకు అక్కడ ఇజ్రాయెల్ సంఘాన్ని సొలొమోను భక్తుడు ఇంత గొప్పగా ఇంత గొప్పగా కంపారిజన్ చేస్తున్నాడంటే, పోలికతో రూపకలంకరణ ఎందుకు ఇస్తున్నాడంటే ఇజ్రాయెల్ సంఘానికి, ఇజ్రాయెల్ ప్రజలకు ఎందుకు రూపకలంకరణ ఇస్తుంటే దేవుడు ఇజ్రాయెల్ సంఘానికి చేసిన ఈ గొప్ప కార్యాలు, వస్త్రాలు ఇచ్చాడు, మంచి పని పని కలిగిన చెప్పులను ఇచ్చి ఉన్నాడు, తర్వాత బంగారు ఆభరణాలు ధరింపజేసినాడు, మెడకి, చెవులకి, ముక్కులకి అన్నిటికీ ధరింపజేసి ఉన్నాడు. మన మీద ఒంటి మీద ఉన్న పాపాన్ని అంతా కడిగి వేసి ఉన్నాడు. మన ఒంటి మీద ఉన్న రక్తపు పాపాన్ని అంతా కడిగి వేసి నూనెతో పూసి మనల్ని పరిశుద్ధుల్ని చేసినప్పుడు మనం ఏమై ఉన్నామంటే, ఇజ్రాయెల్ సంఘమా ఏమై ఉన్నావంటే నువ్వు మిక్కిలి సౌందర్యవంతమైన దానిగా ఉన్నావు అని చెప్తున్నాడు. తర్వాత ఇంకా చూడండి పద్నాలుగో వచనంగా చూసినట్లయితే, నేను నీకు అనుగ్రహించిన నా ప్రభావము చేత నీ సౌందర్యము పరిపూర్ణముగా కాగా అన్యులు దానిని చూసి నీ కీర్తిని ప్రశంసించుటకు వచ్చిరి. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. యెహోవా వాక్కు ఎవరి ద్వారా చెప్పించాడు? ఇప్పుడు సొలొమోను భక్తుల ద్వారా చెప్పించాడు. ఏం చెప్తున్నాడు? ఏం చెప్తున్నాడు? నీవు నేను నీకు అనుగ్రహించిన నా ప్రభావం చేత, నేనేదైతే నీ ఎడల క్రియలు చేస్తున్నానో అట్టి క్రియల చేత నీవేమయ్యానంటే నీ సౌందర్యము పరిపూర్ణమైనది, పరిపూర్ణము కాగా అన్యజనులు అన్యజనులు దానిని చూచి నీ కీర్తి ప్రశంసించుటకు వచ్చిరి. అన్యజనులు కూడా ప్రశంసించడానికి నీకు వచ్చారు. ఎవరు ఆ అన్యజనులు? ఎవరు ఆ అన్యజనులు అంటే సొలొమోను మహారాజుకి ఉన్న జ్ఞానాన్ని బట్టి, దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఒక ఆవిడ వచ్చింది. ఆ ఆ విషయాన్ని తర్వాత ఒక పాయింట్ చెప్పిన తర్వాత మీకు క్లియర్ కట్గా తెలియజేస్తాను. సో అయితే ఇవన్నీ చేసిన విషయాలను బట్టి నువ్వేమిటంటే మిక్కిలి సౌందర్యవతమే అయ్యావు. ఓ నా ఇజ్రాయేల్ సంగమా, నేను చేసిన ఈ క్రియలను బట్టి నువ్వు మిక్కిలి సౌందర్యవతి అయ్యావు. కాబట్టి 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 నీ అందాన్ని పొగడటానికి అన్ని జనులు వచ్చి వచ్చి ఉన్నారు అని ఇక్కడ సెలవిస్తున్నాడు. అయితే మనకి ఒకసారి కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము నలభై ఎనిమిదో కీర్తన రెండో వచనం కానీ చూసుకున్నట్లయితే, నలభై ఎనిమిదో కీర్తన రెండో వచనం కానీ చూసుకున్నట్లయితే, ఉత్తర దిక్కున నీ మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడిన బడి సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది. సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది. ఓ సీయోను పర్వ సీయోను అనగా ఏంటంటే పన్నెండు తెగలు నివసిస్తున్న ప్రదేశాన్ని ఏమంటారంటే సీయోను అంటారు. ఓన్లీ యెరూషలేము ఉన్నదాన్ని యెరూషలేము పట్టణం అంటారు. యెరూషలేము పట్టణాన్ని సీయోను పట్టణం అంటే వేరు వేరు. పన్నెండు తెగలు నివసిస్తున్న దాన్ని ఏమంటారంటే సీయోను అంటారు. ప యెరూషలేముని యెరూషలేము పట్టణంగానే చూస్తున్నాను. కాబట్టి కాబట్టి ప్రియులారా చూడండి, మళ్ళీ ఇంకొకసారి చూద్దాము. కీర్తనలో నలభై ఎనిమిదో కీర్తన రెండు, ఉత్తర దిక్కున నీ మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడిన సర్వభూమికి సంతోషకరముగా నున్నది. దాని నగరంలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమవుతున్నాడు. ఆ నగరాల్లో దేవుడు ఆశ్రయం ఆశ్రయముగా ప్రత్యక్షమవుతున్నాడని ఇక్కడ సెలవిస్తున్నాడు. ఎంత నువ్వు ఎంత రమ్యముగా ఉన్నావంటే అది భూమి మొత్తానికి ఎలా ఉందంట, భూమి మొత్తానికి సంతోషకరంగా ఉంది. నీ రమ్యము ఎలా ఉందంటే భూమికి సంతోషంగా ఉంది. ఓ ఇజ్రాయేలు జనాంగమా, నువ్వు ఎంత అందమైన దానివంటే నీ అందం ఎందుకు వచ్చిందంటే నేను నీకు అనుగ్రహించిన నా ప్రభావము, ఆ ప్రభావం చేత నువ్వు అందముగా తయారయ్యావు. ఆ అందం వల్ల ఆ భూమి మొత్తము ఎలా ఉందంటే సంతోషకరముగా ఉందని ఇక్కడ దేవుడు మనకి సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియులరా ప్రియులరా ఇక్కడ ఇక్కడ సొలొమోను భక్తుడు ద్వారా ఆ కీర్తించబడిన, అంటే సొలొమోను యొక్క జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహించున్నాడు. ఆ అనుగ్రహించిన జ్ఞానాన్ని బట్టి ఏ ఇజ్రాయేలు జనాంగంలో ఎంత చక్కగా పరిపాలించబడుతున్నారో, ఎంత తెలివి కలిగిన రాజు కింద ఇజ్రాయేలు ప్రజలు సంఘము ఉందో అని తెలుసుకోవడానికి మనకు ఒక ఆమె వచ్చినది. ఆమె ఎవరంటే ఒకసారి చూడండి, చూద్దాం. ఒకటో రాజుల గ్రంథము పదో అధ్యాయము చూద్దాం. ఒకటో రాజుల గ్రంథము పదో అధ్యాయము, ఒకటో రాజులు పదో అధ్యాయము ఒకటో వచనం కానీ చూస్తే, షేబా దేశపు రాణి యెహోవా నామమును గూర్చి సొలొమోనుకు కలిగిన కీర్తిని గూర్చి విని గుడారములు గల గూఢార్థములు గల సారీ క్షమించాలి గూఢార్థములు గల మాటల చేత అతన్ని శోధించుటకై వచ్చును. చూడండి, షేబా దేశపురాణి అంటే ఇజ్రాయెల్కి షేబా దేశానికి చాలా దూరం ఉంటుంది. కానీ ఆ షేబా దేశం నుంచి ఏమవుతుందంటే ఆ యెరూషలేముకి వచ్చి గూఢార్థాల చేత అతన్ని శోధించడానికి వచ్చింది. అంటే ఈ ఇజ్రాయెల్ కీర్తి ఎక్కడికి వెళ్ళిందంటే ఈమె యొక్క అందము, ఈ జ్ఞానము, ఈ సౌందర్యం మొత్తం ఎక్కడికి వెళ్ళిందంటే షేబా దేశం దగ్గరికి వెళ్ళింది. ఆ షేబా దేశపు రాణి ఇప్పుడు ఇక్కడికి వచ్చిందనమాట, శోధించడానికి వచ్చింది. వచ్చి ఆ దేవుని యొక్క జ్ఞానమును గురించి తెలుసుకుంటుందన్నమాట. చూడండి, ఒకసారి చదువుతున్నాను. ఒకటో రాజుల గ్రంథం పదో అధ్యాయము. షేబా దేశపు రాణి యెహోవా నామమును గూర్చియు సొలొమోనుకు కలిగిన కీర్తిని గూర్చి విని గూఢార్థములు గల మాటల చేత అతన్ని శోధించుటకై వచ్చెను. ఆమె గొప్ప పరివారంతోనూ గంధవర్ణమును విస్తారమైన బంగారమును రత్నమును ఒంటెల మీద ఎక్కించుకొని యెరూషలేమునకు వచ్చెను. అది ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఓ ఇందాక మనం చూసుకున్న దాంట్లో చూడండి, ఆ యెహెజ్కేలు గ్రంథంలో ఏం చెప్తున్నాడు? పదహారో అధ్యాయము పదహారో అధ్యాయం పద్నాలుగో వచనంలో చెప్పుకున్నట్టయితే పద్నాలుగో వచనంలో ఏం చెప్తున్నాడు? నేను నీకు అనుగ్రహించిన నా ప్రభావం చేత నీ సౌందర్యము పరి పరిపూర్ణము కాగా అన్ని జనులు దాన్ని చూచి నీ కీర్తిని ప్రశంసించుతూ వచ్చిరి. ప్రశంసించడానికి వచ్చింది. ఎవరిని? ఎవరిని? యెరూషలేము ప్రజ యెరూషలేముని పరిపాలించుతున్న సొలొమోను. అయితే నేను ఇక్కడ సొలొమోను గురించి ఎందుకు చెప్తున్నాను? సొలొమోనుకి దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఎరిష్ ఇజ్రాయెల్ ప్రజల్ని ఏం చేస్తున్నాడంటే తనకున్న జ్ఞానంతో ఇది నీ కీర్తి, ఇది నువ్వు ఇంత అందమైన దానివి, నీ అందానికి గల కారణం ఎవరంటే యెహోవా యొక్క బల ప్రభావాలు. ఆ బల ప్రభావాలని వల్ల నువ్వు సౌందర్యవంతంగా ఉన్నావు. ఎంత సౌందర్యవంతం అంటే చాలా విషయాలు చెప్పుకొని వస్తాడు. ఏడో పరమగీతంలో మన వాళ్ళు ఏం చెప్తున్నారంటే కుచములు కుచములు ఎంత దరిద్రమైనవి, బైబిల్ పాత భూత పుస్తకము అని చెప్తున్నాడు. కానీ ఒక రాజకుమారి పుత్రికకు ఉండవలసిన అందము, ఆ రాజకుమారి పుత్రికకు ఉండవలసిన లక్షణాలని ఇక్కడ తేటతెల్లం చేస్తున్నాడు. అదేవిధంగా ఈ ఒకటో పరమగీతంలో ఒకటో పరమగీతంలో ఏం చెప్తున్నాడంటే, ఒకటో పరమగీతంలో నీవు ఎంత అందగత్తెవో తెలుసా ఓ ఇజ్రాయెల్ సంగమా, నీవు ఎంత అందగత్తెవో తెలుసా అంటే ఫరో రాజు యొక్క రథములకున్న గుర్రాలతో పోలుస్తానంటే ఎందుకు ఆ గుర్రాలు ప్రసిద్ధమండి అంటే అవి చూడ చక్కగా ఉంటాయి, సౌందర్యంగా ఉంటాయి, బలంగా ఉంటాయి. తర్వాత వాటి యొక్క అలంకరణ ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. ఫరో యొక్క రాజు యొక్క గుర్రాలకు ఉండే అలంకరణ ప్రత్యేకమైనది. ఆ ప్రత్యేకమైన అలంకరణలతో ఇక్కడ దేవుడు సొలొమోను భక్తుడు ఏం చేస్తున్నాడంటే ఇజ్రాయెల్ సంఘాన్ని పోలుస్తున్నాడు. కాబట్టి నీకు ఈ అందమంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుడిచ్చిన బల ప్రభావాల చేత నువ్వు మిక్కిలి సౌందర్యవంతం అయిన దానవని ఇక్కడ సెలవిస్తాడు. ఎక్కడ? యెహెజ్కేలు గ్రంథము పదహారు అధ్యాయం పద్నాలుగో వచనంలో. దాన్ని పొగడటానికి, నీ అందాన్ని పొగడటానికి ఎవరు వచ్చారంటే అన్ని దేశాలు అన్ని చూడండి, దానిని చూచి నీ కీర్తిని ప్రశంసించుతూ వచ్చిరి, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. చూడండి, నేను నీకు అనుగ్రహించిన నా ప్రభావము చేత నీ సౌందర్యము పరిపూర్ణము కాగా అన్ని జనులు దాన్ని చూచి నీ కీర్తిని ప్రశంసించుతూ వచ్చిరి, ఇదే ప్రభువగు యెహోవా. సొలొమోను భక్తుడి ద్వారా దేవుడు ఏం చేస్తున్నాడంటే సంఘానికి, నా ప్రజలకి, దేవునికి మధ్య ఉన్న రిలేషన్ని తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, పరమగీతాలంటే, పరమగీతం అంటే గీతాలకే గీతము అంతా. ఆ పరమ అంటే దేవునికి సంబంధించింది, పరమ దేవుని చేత రచించబడింది. అంతేగాని సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానము ఈ ప్రపంచంలో ఎవడికి లేదు. అట్టి జ్ఞానం కలిగిన వ్యక్తి బూతులు రాస్తాడా? ఇందాక కూడా చూశాను, ఎవరో ఒక నాకు తెలిసి ఉత్తరాంధ్ర ప్రజలు అనుకుంటా, ఎవరో సువార్తకి వెళ్తే సువార్తలో పరమగీతాలు దిగి పరమగీతాలు చదువు, పరమగీతాల్లో ఎంత బూతు ఉందో ఆ బూతు మాకెందుకు? పరమగీతాలు బూతు కాదు నాయన, దేవునికి ప్రజలకి మధ్య ఉన్న అనుబంధము ఎలా ఉండాలంటే తెలియజేస్తున్నాడు అనమాట. ఒక రాజకుమారి పుత్రికతో పోల్చాడు, ఒక సహోదరునితో పోల్చాడు, ఒక సహోదరితో పోల్చాడు, పర్వతాలతో పోల్చాడు, అన్నిటితో ఒక ఉత్తమమైన దాన్ని అన్నిటినీ ఇక్కడ దాంతో దేవుని సంఘాన్ని పోలుస్తున్నాడు. అది ఆలోచించాల్సింది. ఎవడో ఏదో వాట్సాప్లో పెట్టేస్తే అది తీసుకొని పరమగీతాలు చదువు, లోతు భార్య పిల్ల లో లోతు పిల్లలు లోతుతో సైనించి ఇది చేసుకున్నారు, ఇట్లాంటి దరిద్రపు ఆలోచనలన్నీ మన వాళ్ళు చెప్పుకుంటున్నారు. ప్రియులారా, నేను వాటి గురించి మాట్లాడదా మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళకి దేవుని జ్ఞానం తెలియదు. సొలొమోను దేవుడిచ్చే జ్ఞానం అంటే, దేవుని జ్ఞానం అంటే ఏంటంటే ఈ ఈ సృష్టిలో మనం నివసిస్తున్న ఈ లోకంలో ఎంత మంచిగా ఉండాలో దేవుడు చెప్పాడనమాట. అదే దేవుని జ్ఞానం. మనం నివసించవలసిన విధానాన్ని చెప్పేదాన్నే జ్ఞానం అంటారు. ఆ జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహించాడు. దేవు దేవుణ్ణి అడిగాడు అనమాట. సొలొమోను భక్తుడు ఏం చేశాడు? దేవుణ్ణి అడిగాడు, దేవా ఈ ప్రజల్ని నా పరిపాలించడానికి నాకు జ్ఞానమైనప్పుడు ఓకే తీసుకొని అని దేవుడు సెలవిచ్చినప్పుడు సొలొమోను భక్తుడు ప్రజల్ని పరిపాలించాడు. అట్టుగా అలా పరిపాలిస్తున్నప్పుడు రచించిన గ్రంథమే ఈ పరమగీతములు.
పరమ అంటే పరలోక రాజ్యం, పరలోక రాజ్య గీతాలు అన్నమాట. ఇవి దేవుని జ్ఞానం చేత రాయబడ్డాయి. ఈ దేవుని చే జ్ఞానం చేత రాయబడిన గీతాలలో ఎప్పుడు కూడా దే భూత అనేది ఉండదు. కాబట్టి మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, సొలొమోను భక్తుడు ఈ పరమగీతాలు రాస్తున్నప్పుడు ఇశ్రాయేలు సంఘాన్ని అత్యుత్తమమైన అత్యుత్తమైన దాంతో పోల్చాడనమాట. ఉత్తమమైన వాటితో పోల్చాడు. ప్రతి చోట ప్రతి చోట ఉత్తమమైన దాన్ని ఒక రూపకలంకరణ రూపంలో పోల్చాడు. కాబట్టి ఇక్కడ భూతికి ఆస్కారం లేదని నేను మీకు మనవి చేస్తున్నాను. తర్వాత ఇంకా ఏం చేస్తున్నా అంటే, తర్వాత ఒకటో కీర్తన ఒకటో ఒకటో రాజులు పదో అధ్యాయము ఇరవై మూడు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వచనాలు కానీ చూసినట్లయితే లాస్ట్గా ఏం చెప్తున్నాడు చూద్దాం. ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వచనాలు. ఈ ప్రకారము రాజైన సొలొమోను ధనము చేతను జ్ఞానము చేతను భూ అధిపతులందరిలో అధిక దడుకునై ఉండెను. అతని హృదయమందు దేవుడించిన జ్ఞాన వాక్కులను వినుటకై లోకులందరూ అతన్ని చూడగోరి లోకులందరూ చూడగోరి. ఈ విధంగా ఆ జ్ఞానాన్ని బట్టి ఏం చేసంటే షేబాదేశపు రాణి, ఎక్కడో షేబాదేశము రాణి, షేబాదేశంలో ఉన్న రాణి ఇక్కడికి వస్తే ఈ జ్ఞానం ఎలా ఉంటుంది, దేవుని యొక్క మహిమ ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి అంత దూరం నుంచి వచ్చింది. ఎప్పుడైతే రాజు జ్ఞానవంతుడు అవుతాడో రజ ప్రజలు కూడా దేవు జ్ఞానవంతుడు అవుతాడు. ఆ రాజుకి ఎవరి జ్ఞానం ఉండాలంటే దేవుని జ్ఞానం ఉండాలి. అటు దేవుని జ్ఞానంతో నడిపింపబడే రాజు ఎప్పుడు కూడా ప్రజల్ని దేవుని జ్ఞానంతో నడిపింపబడతాడు కాబట్టి నడిపిస్తారు. కాబట్టి దేవుని జ్ఞానంతో నడిచే రాజు తన ప్రజలని దేవుని జ్ఞానంతోనే నడిపిస్తాడు. అట్టి ప్రజలు దేవునికి ఎలా ఉండాలంటే అత్యుత్తమైన దానిగా ఉండాలి, సౌందర్యవంతముగా ఉండాలి అని ఇక్కడ చెప్తున్నాడు. మీరు ఎంత సౌందర్యవంతులంటే మీరు పలానా దానిలాగా ఉంటారు, మీరు పలానా దానిలాగా ఉంటారు, మీరు పలానా దానిలాగా ఉంటారని చెప్తున్నాడంటే దాని అర్థం ఏంటంటే మీరు అంత మిక్కిలి జ్ఞానం కలిగిన వారు. కాబట్టి దేవునికి మీకు మధ్య ఉండాల్సిన సంబంధం ఏంటంటే సౌందర్యవంతముగా ఉండాలి. ఒక రూపకలంకరణ ఇచ్చాడు. ఫరో యొక్క గుర్రాల చేత దీన్ని కంపేర్ చేసి ఏం చేశారంటే యెహోవా దేవునికి తన ప్రజలకు మధ్య ఎటువంటి సంబంధం ఉండాలో ఇక్కడ తెలియజేశాడు. కాబట్టి ఒకటో పరమగీతంలో తొమ్మిదవ వచనంలో ఏం చెప్తున్నా అంటే మరి ఒకసారి తెలియజేస్తున్నాను చూడండి, ఒకసారి తెలియజేస్తున్నాను. ఒకటో పరమగీతము ఒకటో పరమగీతము తొమ్మిదవ వచనం, నా ప్రియురాల ఫరో యొక్క రథ అశ్వములతో నిన్ను పోల్చేదనంటే, ఎందుకు రథ అశ్వములు పోల్చంటే అవి మిక్కిలి అందము కలిగినవి, వాటికి ఎక్కువ అలంకరణ ఉంటుంది. తర్వాత వెల్ ట్రైన్డ్ హార్సెస్ అనమాట, వెల్ ట్రైన్డ్, బాగా వాటి తర్ఫీద్ అనేది చాలా చక్కగా ఉంటుంది, చెప్పినట్టుగా వింటాయి. కాబట్టి మీరు ఆ గుర్రాలను పోలి ఉన్నారు కాబట్టి దేవుడు ఏది చెప్తాడో దాన్ని మీరు చెయ్యండి. అవి ఎంత చక్కగా ఉన్నాయో మీరు కూడా దేవుని విషయంలో అంత భయము, బుద్ధి, జ్ఞానము కలిగి ప్రవర్తించండి అని ఇక్కడ సొలొమోను భక్తుడు తన ప్రజలకి తెలియజేస్తున్నాడు, అనగా ఇజ్రాయేల్ ప్రజలకి తెలియజేస్తున్నాడు. ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.